నమస్కారం అండి. SB news 9550కి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే SB news 9550 ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం! జై జగన్! జై జగన్! జై జగన్! జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం! జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం! జై జగన్! జై జగన్!
అంజదన్న నాయకత్వం! అంజదన్న నాయకత్వం! అంజదన్న నాయకత్వం! అంజదన్న నాయకత్వం!
ఒక్కొక్కటి చాలురా.
జై జగన్! అంజదన్న నాయకత్వం! అంజదన్న నాయకత్వం! అంజదన్న.
Happy birthday
to Jagananna. Happy birthday. రా భాష. మాకొద్దు.
జగనన్నకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ఈరోజు రచ్చబండ కార్యక్రమంలో మా నాయకులు, మా ప్రియతమ నాయకుడు ex deputy CM Amjad బాషా గారు, అలాగే రామచంద్రారెడ్డి గారు, కరస్పాండెంట్ సాయిబాబా స్కూలు, అలాగే ఎమ్మెల్సీ గారు, కడప నగర ప్రథమ పౌరుడు పాకా సురేష్ గారు, వాళ్ళ ఆధ్వర్యంలో, మా కమిటీల ఆధ్వర్యంలో మాకు రెండు సచివాలయాలు ఉన్నాయి. దాంట్లో ఫస్ట్ సచివాలయ, రెండో డివిజన్ సచివాలయ ప్రెసిడెంట్గా బంగారు నాగయ్య యాదవ్, అలాగే రెండో సచివాలయ కమిటీ ఓబిరెడ్డి గారు, అలాగే మా డివిజన్ మహిళా కమిటీ నాయకురాలు కుమారి గారు, అలాగే ఎస్సీ కమిటీ అంగవాడి సుబ్బరాయుడు గారు, బీసీ కమిటీ కృష్ణ గారు, కన్నా గారు, రాజేష్ గారు, జీవన్ గారు, గూడూరు సుబ్బరాయుడు గారు, తులసి గారు, వినోద్ గారు, అలాగే ఇట కమిటీలు మేము 210 మందితో కమిటీ వేయడం జరిగింది. నా డివిజను మా కమిటీ సభ్యులందరూ బాగా నాకు సహకరించడం జరుగుతున్నది. బాగా ఈ కమిటీలో మేము అందరము ముందుకు ముందుకు పోయి ఇంకా డివిజన్ కమిటీ డివిజన్ అభివృద్ధి చేయాలని మేము ఈ కమిటీ తరఫున అందరినీ మా నగర మా డివిజన్ ప్రజలందరినీ కోరుకుంటూ జగనన్నకు మరి ఒక తూరి జగనన్నకు మా కమిటీ తరఫున మా 48 డివిజన్ కమిటీ తరఫున జగనన్నకు మనస్ఫూర్తిగా మా అందరం కమిటీ సభ్యులందరం కలిసి ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటాం. జై జగన్, జై జగన్, జై జగన్.
అయితేనేమి, 2019 అయితేనేమి, 2024 అయితేనేమి, భారతదేశంలో ఏ పార్టీ కూడా పొత్తు పెట్టుకొని పోటీ చేసినటువంటి పార్టీలు ఉన్నాయి భారతదేశంలో. కానీ ఎవరితో కూడా గడిచిన 3 ఎలక్షన్లలో ఎవరితో కూడా పొత్తు లేకుండా సింగిల్గా పోటీ చేసినటువంటి నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది మా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి మేము ఘనంగా చెప్పుకోవడానికి ఆయన గురించి చాలా అంటే చాలా గర్వపడుతున్నాం. సో ఆయన మా నాయకుడు, దమ్మున నాయకుడు. ఎందుకంటే ఎవరితో కూడా పొత్తు లేకుండా సింహం సింగిల్గానే వస్తుంది, మాకు పొత్తు ఎవరితో లేదు, మాకు పొత్తు ఉండేదంటూ ఏదైనా ఉంటే అది కేవలము ప్రజలతో మాత్రమే అని నమ్మి గట్టిగా నిలబడినటువంటి నాయకుడు మా జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి మేము గట్టిగా చెప్పుకోవడానికి చాలా అంటే చాలా గర్వపడుతున్నాం. ఆయన యొక్క అభిమానులుగా, కార్యకర్తలుగా ఆయన యొక్క కార్యకర్తలుగా, ఆయన నమ్ముకున్నటువంటి ప్రజలుగా మాకు ఎప్పుడు కూడా ఆయన యొక్క అండదండలు ఎలా వెలలా ఉంటాయని చెప్పేసి మేము అనుకుంటూ ఉన్నాం. ఇప్పుడే చెప్పినట్టుగా మేము ఏదైతే 3 పార్టీలు కలిస్తే కానీ మనము జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించలేమని వాళ్ళ గుండెల్లో భయాన్ని కలిగించినటువంటి నాయకుడు మా యొక్క జగన్మోహన్ రెడ్డి గారిని చెప్పేసి మేము గర్వంగా చెప్పుకోవడానికి ఈరోజు చాలా అంటే చాలా సంతోషపడిపోతున్నాం. సో అలాంటి నాయకుడు యొక్క మా నాయకుడు, ఆయన కింద మేము ఒక కార్యకర్తలుగా మేము పనిచేస్తున్నందుకు కూడా చాలా అంటే చాలా గర్వపడేటువంటి రోజుగా మేము చాలా సంతోషిస్తున్నాం. సో మా అందరి తరపున మరొకసారి మా అభిమాన నాయకుడు, మా నాయకుడు అని మేము చెప్పుకునేటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మా యొక్క డివిజన్ 48వ డివిజన్ బంగారు నాగయ్య గారి యొక్క ఆధ్వర్యంలో జన్మదిన శుభాకాంక్షలు మరొకసారి తెలియజేసుకుంటూ జై జగన్.
మీ పేరునా?
సుబ్బారెడ్డి సార్.